మంత్రి గారు ఇప్పుడు ఐటీ మరి ఇండస్ట్రీస్ మినిస్టర్గా శ్రీధర్ బాబు గారే ఉన్నారు వారు సమర్థుడు ఇలాంటి సందేహం లేదు మరి వారి ఆధ్వర్యంలో రాష్ట్రానికి లక్ష డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై యాభై కోట్లు పెట్టుబడులు వచ్చినాయి ఫస్ట్ ఇయర్లో ఫార్టీ థౌసండ్ క్రోడ్స్ వచ్చినాయి మేము చాలా సంతోషించాం మంచిగా ఉద్యోగాలు పెరుగుతాయి ఇంకా మంచి పెట్టుబడులు వస్తాయని చెప్పేసి కానీ మొన్న వారం క్రితం పది రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ చూసాం మమ్మల్ని ఎవరు నమ్ముతలేరు మాకు ఎవరు డబ్బులు పెడతలేరు మాకు ఎవరు అప్పు ఇస్తలేరు ముఖ్యమంత్రి గారు అన్నారు ముఖ్యమంత్రి గారు అన్నారు రికార్డు చెప్తా ఉన్నా ముఖ్యమంత్రి గారు అన్నారు అధ్యక్ష నేను ఒకటే అడుగుతున్నా స్టేట్ పాయింట్ మంత్రి గారి మంత్రి గారు చెప్పారు అధ్యక్ష స్టేట్ పాయింట్ నేను మంత్రి గారు అడుగుతా ఉన్నా మంత్రి గారు అడుగుతా ఉన్నా ఈ రోజు ఈ వచ్చిన నిధులు లక్ష అదే ఇక్కడ దాదాపు రెండు లక్షల కోట్లు పెట్టుబడులు నిజమా ముఖ్యమంత్రి గారి మాట అబద్ధమా కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ ప్రభుత్వం కాంట్రాక్టరీ స్టేట్మెంట్స్ ఉన్నాయి అధ్యక్ష సద్ అధ్యక్ష వారికి బడ్జెట్ పద్దలపై మాట్లాడాలని చెప్పంటే దానికంటే ఎక్కువ రాజకీయ ప్రసంగమే వారు చేస్తూ ముఖ్యమంత్రి గారిని విమర్శించేటువంటి కార్యక్రమం పెట్టుకోవడం తప్ప వ్యక్తిగతంగా ఈర్ష భావము అక్కస్సు కనిపిస్తుంది తప్ప ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాట మా గౌరవముఖ్య రేవంత్ రెడ్డి గారు కానీ లేదంటే శ్రీధర్బాబు గారు కానీ ప్రతిపక్షాలు భయపెట్టే విధంగా మాట్లాడుతున్నారు పెట్టుబడిదారుల గురించి అనే మాట మాట్లాడింది తప్ప ఎవరు రావడం లేదు ఎక్కడ లేరు అధ్యక్ష ప్రతి మాకు రావద్దు అని భయపెట్టే విధంగా ప్రతిపక్షాలు మీరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మీరు చేస్తున్నటువంటి దాన్ని అలా చేయకూడదు అనే మాట చెప్పారు తప్ప ఈరోజు మొదటి సంవత్సరం అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఐటీ శాఖ మాజీ ప్రతి శ్రీబాబు నాయుడు నాయకత్వంలో నలభై ఎనిమిది వేల కోట్ల అధ్యక్ష రెండవ సంవత్సరము ఒక్క నూట లక్షలు రెండు లక్షల కోట్ల పైచీలకు రోజు ఈ తెలంగాణకు పెట్టుబడులు వస్తుంటే చూస్తూ ఊరువలేక ఈ విధంగా ఎందుకంటే వారు ఐటీ శాఖ మార్చి ఉన్నటువంటి మరి పెద్దలు కేటీఆర్ గారు లేరు ఇక్కడ వారి ఆయాంలో రానటువంటివి బీఆర్ఎస్ ఆయాంలో రానటువంటి నిధులు తెలంగాణకు వస్తున్న సందర్భంలో పెట్టుబడుల రూపంలో ఫోర్త్ సిటీగా మనం వీరు ఆవిర్గ్రహించేటువంటి దాన్ని చెప్పడం వల్ల ఈరోజు వారు ఈ విధంగా వస్తున్నటువంటి దాన్ని జీర్ణించుకోలేక మాట్లాడడం సరేది కాదు మా గౌరవ ముఖ్యమంత్రిని ప్రభుత్వాన్ని వ్యక్తిగతంగా విమర్శించడం మానుకోవాల్సిందిగా ఈ సందర్భం కోరుతా ఉన్నాం మీ ఎవరిని కూడా భయపడుతున్నాం అధ్యక్ష ఆహ్వానిస్తున్నాం పెట్టుబడులు వస్తున్నాయి అధ్యక్ష థ్యాంక్స్ అలాట్ శ్రీనివాస్ గారు మంచి మాట చెప్పారు అధ్యక్ష దీనికి క్లారిటీ వచ్చింది ఇప్పుడు అంటే మాకేందంటే పెట్టుబడులు రా రెండు లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి స్వాగతిస్తున్నాం వారు చెప్పినట్టుగా తప్పకుండా దానిపైన వైట్ పేపర్ రిలీజ్ చేయమని అయితే ఇంతవరకు ఎన్ని గ్రౌండ్ అయినాయి రెండు లక్షల కోట్ల రూపాయలల్లో గతంలో నలభై వేల కోట్లు ఇప్పుడు లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు దానిపైన ఎన్ని గ్రౌండ్ అయినాయి రాబో ఎన్ని రోజులు వస్తాయి ఎప్పుడు వస్తాయి దీంట్లో ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా డౌట్ లేదు కాకపోతే నేను నా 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 సందేహం అంటే గతంలో ముఖ్యమంత్రి గారే రాష్ట్రం పరిస్థితి చెప్పుకుంటూ ఆ మాటల్ని నేను కూడా మాట్లాడద్దు రాష్ట్రాన్ని వేరే కొడుతు దీంతో కంపేర్ చేసుకుంటూ మరి ఏం చెప్పారంటే పెట్టు అంటే అప్పులు ఎట్లా ఎవరి ఇస్తలే అని చెప్పారు స్టేట్మెంట్ క్లియర్ ఉంది అధ్యక్ష కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ ఉంది మంత్రి గారి లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొస్తున్నారు ముఖ్యమంత్రి గారు ఏమన్నా ఎవరు నమ్ముతారు అని చెప్పారు కాబట్టి ఇది క్లారిఫికేషన్ అయినా క్లారిఫై అయిపోయింది రాష్ట్రం మంచి స్థితిలో ఉంది ఇబ్బంది లేదు అని చెప్పి పేటరి అయిపోయింది ఎందుకంటే పదే పదే రాష్ట్రం అప్పుల పాలైపోయింది అయిపోయింది దివాలా ఇచ్చింది దివాళు కూడా పెట్టుబడులు ఎందుకు వస్తారు వస్తుంది కాబట్టి వారి స్టేట్మెంట్ కాంట్రడిక్టర్ స్టేట్మెంట్ మానుకోవాలా ప్రభుత్వం అని చెప్తా ఉన్నా మంచిగా ఉంటేనే కదా పెట్టుబడులు వస్తాయి రెండు లక్షల కోట్ల రూపాయలు వచ్చాయంటే స్టేట్ స్టేట్ ఎకానమీ బాగుంది స్టేట్ల కండిషన్స్ బాగున్నాయి పది సంవత్సరాల పరిపాలన బాగుంది దాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవాలి మీరు కానీ బాగా అని చెప్పేసి తప్పుడు ప్రచారం మానుకోవాలని చెప్పే ప్రయత్నం చేస్తారు తప్ప ఇంకోటి కాదు